మత్స్య ఆక్వా రంగానికి టెక్నాలజీని అనుసంధానం చేస్తున్నామని మత్స్యశాఖ కమిషనర్ డోలా శంకర్ అన్నారు. రాష్ట్రంలో లక్షా ఇరవై వేల మంది మత్స్యకారులకు భద్రత కల్పించే విధంగా ట్రాన్స్ఫౌండర్లు ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. రెండు లక్షల ముప్పై వేల మంది ఆక్వా రైతులకు పెట్టుబడి ఖర్చులు తగ్గించి వ్యాధులు తక్కువగా వచ్చే బయోఫ్లోప్ టెక్నాలజీ, డ్రోన్స్ ద్వారా మేత, మందులు వేసే విధానాలపై రైతులకు అవగాహన కల్పిస్తామన్నారు. టెక్నాలజీ ద్వారా చేపలు, రొయ్యల ఉత్పత్తికి ప్రణాళికలు రూపొందించామంటున్న డోలా శంకర్తో మా ప్రతినిధి శ్రీనివాస్ ముఖాముఖి.
మత్స్యరంగ అభివృద్ధికి రాష్ట్ర ప్రభుత్వం చర్యలు చేపట్టింది. ఈ మేరకు మత్స్యశాఖ అధికారులు మత్స్యరంగంలో సాంకేతికను ఇనుమడింపజేసేందుకు చర్యలు చేపట్టారు. మరొకవైపు మత్స్యరంగంలోనే నూతన ఆవిష్కరణలు చేస్తూ రైతులకు ఉపయోగపడే విధంగా అనేక చర్యలు చేపట్టారు. వీటి మీద మనతో మాట్లాడేందుకు మత్స్యశాఖ కమిషనర్ శంకర్ ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. సార్, రైతులకు ఉపయోగపడే విధంగా ఇప్పుడు దాకా ఎటువంటి కొత్త కొత్త ఆవిష్కరణలు రూపొందించడం జరిగింది?
కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ తగ్గించడానికి మీద చాలా దృష్టి పెట్టాము. ఫీడ్ దగ్గర నుంచి, సీడ్ దగ్గర నుంచి and diseases, water and electricity, ఐదు విషయాల మీద మేము చాలా దృష్టి పెట్టాము. మన ఖర్చు తగ్గించుకుంటే మన రైతుకి ప్రొడక్షన్ కాస్ట్ తగ్గి ఈ ప్రాఫిట్ మార్జిన్స్ బాగా పెరుగుతాయని ఈ ఐదు రంగాల్లో మేము దృష్టి పెట్టాము. ఈ ఎలక్ట్రిసిటీ తీసుకుంటే చెరువుల్లో మనం ఏరేటర్స్ పెడతాం, డివో లెవెల్ పెంచడం. డిజో డివో అంటే డిజాల్వ్డ్ ఆక్సిజన్, అది ఫోర్ పీపీఎం గా ఉంటే చేప గానీ రొయ్య గానీ స్ట్రెస్ ఫీల్ అవుతుంది. ఇప్పుడు ఉన్న టెక్నాలజీ ఏంటంటే ముందు మనం ఉన్న ఏసీ లాగానే ఏసీ ఒకసారి ఆన్ చేస్తే మళ్ళీ ఆఫ్, ఆన్ ఆఫ్ మనం చేయలే, మనం ఇండివిజువల్ గా చేసుకోవాలి కానీ ఆటోమేటిక్ గా మన కండిషన్ బట్టి మన ఫైవ్ స్టార్ ఏసీ లాగా ఇప్పుడు ఏరేటర్స్ కి ఆ టెక్నాలజీ వచ్చింది. కొద్ది మందే వాడుతున్నారు. దాన్ని ఇంకా ప్రొలిఫరేట్ అందరికీ తెలిసేలాగా చేద్దామని మేము అది డెమాన్స్ట్రేషన్ చేస్తున్నాము. ఈలోగా మా దగ్గరకు వచ్చే వాళ్ళకి కూడా చాలా మంది డెమాన్స్ట్రేట్ చేస్తున్నాము. ఐఓటీ ఆఫ్ థింగ్స్ అంటే ఇంటర్నెట్ ఆఫ్ థింగ్స్. చేపల రైతు రైతు ఎప్పుడు వర్షం పడినప్పుడు ఇంకేదైనా రాత్రిపూట ప్రమాదకర పరిస్థితులు వెళ్ళక్కర్లేదు, అక్కడి నుంచే మొత్తం ఇన్ఫర్మేషన్ తో వస్తుంది. పొలం యొక్క కండిషన్ తెలుసుకొని ఇప్పుడు మన సీఎం గారు మన డ్రోన్స్ అమ్మి పెట్టారు. ఆ డ్రోన్స్ కూడా ఇంటిగ్రేట్ అనుసంధానం చేసుకొని అక్కడ డిసీజ్ ఉంటే డ్రోన్ కి కాంటాక్ట్ చేసి డ్రోన్ తోటి కూడా స్ప్రే చేసే విధానం వరకు మేము తీసుకెళ్తున్నాం. ఇదన్నిటికీ సీఎం గారే మాకు ఇన్స్పిరేషన్. ఈ అపారమైన అనుభవంతో మేము అనుసంధానం అయి ముందుకు తీసుకెళ్ళాలనుకుంటున్నాం.
చేపలకి సంబంధించి కాకపోవచ్చు లేదా రొయ్యలకి సంబంధించి వ్యాధులు వచ్చి తీవ్ర నష్టం జరుగుతుంది. వ్యాధులు రాకుండా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అలాగే వ్యాధులు వస్తే వాటిని అధిగమించేందుకు ఏం ఏం చర్యలు చేపట్టాలి?
మనం ఇప్పుడు వేసేది వరకు ఏంటంటే పిఎల్ ట్వెల్వ్ నుంచి P L twenty twenty eighteen days వచ్చిన పిఎల్ పోస్ట్ లార్వే దగ్గర నుంచి అన్ని రోజులు మనం తీసుకొచ్చి చెరువులో వేస్తాం. అక్కడ పెరిగిన ఎన్విరాన్మెంట్ వేరు, తర్వాత మన చెరువులో ఎన్విరాన్మెంట్ వేరు. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు బయోఫ్లాక్ టెక్నాలజీ ఉపయోగించి బయోఫ్లాక్ నర్సరీస్ తీసుకొస్తున్నాం. ఆల్రెడీ కొంతమంది రైతులు ముందున్నారు, ప్రోగ్రెసివ్ రైతులు చేస్తున్నారు. చేసే వాళ్ళు ఎంత ఫైవ్ పర్సెంట్ అంటారు. అదే టెక్నాలజీ తీసుకొస్తే నలభై ముప్పై రోజుల వరకు అక్కడ పెంచామనుకో గ్రో అవుట్ పెద్దగా అవుతుంది. అవి ఇంక్యుబేటర్ టెక్నాలజీలో ఉంటాయి. So I will not effect. Biofloc నర్సరీలో పెంచుకుంటూ వస్తే ఆ డిసీజ్ ప్రోన్ ఏరియా ఆ టైం నుంచి దాటి హెల్తీగా వచ్చిన దాన్ని మనం ఎక్కడేసినా కానీ తట్టుకుంటుంది. ఆ తట్టుకున్నప్పుడు ఇమ్యూనిటీ పెరుగుతుంది కాబట్టి డిసీజ్ అవడానికి చాలా ఛాన్సెస్ చాలా తక్కువ. ఆ విధంగా మనం ఇవన్నీ సేవ్ చేసుకోవచ్చు అనుకుంటున్నాం.
ప్రధానంగా ట్రాన్స్పోర్ట్ అనేది చాలా ఇబ్బంది. ట్రాన్స్పోర్టేషన్కి సంబంధించి ఏం చేయబోతున్నారు మీరు?
ట్రాన్స్పోర్టేషన్ మా పిఎంఎంఎస్వైలో స్కీమ్స్ ఉన్నాయి. రీఫర్ కంటైనర్స్కి ఇస్తున్నాము, మామూలుగా ఇన్సులేటెడ్ కంటైనర్స్కి ఇస్తున్నాము. మనం చెరువు దగ్గర పెట్టిన రైలు ప్రాసెసింగ్ ప్లాంట్ వరకు కూలింగ్ ఏమైనా తక్కువ డ్యామేజ్ లేకుండా తగ్గితే పోస్ట్ హార్వెస్ట్ లాస్ తగ్గుతాయి, తగ్గే విధంగా చర్యలు తీసుకుంటున్నాము. ఇంకా వేరే టెక్నాలజీ కూడా వచ్చింది. ఎక్స్పోర్ట్ చేసేటప్పుడు ఇప్పుడు ఏంటంటే హెడ్ ఆన్ తోటి కూడా పంపిస్తున్నాం. వేస్టేజ్ ఏం కాదు, వాళ్ళు తినేటప్పుడు కూడా హెడ్ తో కలిపి కూడా తింటారు. అది కాస్ట్ మనం పీల్ చేసినప్పుడు మనకు వచ్చే yield sixty percent. Post హార్వెస్టింగ్ చేసేటప్పుడు ఆ టెక్నాలజీ కరెక్ట్గా వాడితే అది కూడా మేము ఇంకా డెమాన్స్ట్రేషన్ చేస్తున్నాం. అంటే మనం తినే విధానం కూడా మారాలని.
ఇంకోటి సార్, ఇప్పుడు గత ప్రభుత్వం తీసుకొచ్చిన ఈ ఫిష్ ఆంధ్ర లేఅవుట్లు ప్రస్తుతం ఉన్నాయా? వాటిని కొనసాగించే ఆలోచన ఉందా? ఏంటి పరిస్థితి?
ఫిష్ ఆంధ్రాని తీసుకురావడం కన్జంప్షన్ మనకి నేషనల్ యావరేజ్ తీసుకుంటే చాలా తక్కువ, సిక్స్టీన్ కేజీస్ ఉంటే మన దగ్గర టెన్ కేజీస్ ఉంది. ఫిష్ ఇది అంటే చీపెస్ట్ ప్రోటీన్, అది తీసుకురావడం మంచిదే. కాకపోతే అంటే ఇందులో కొన్ని ఏంటంటే స్ట్రక్చరల్ గ్యాప్స్ అంటాం, అంటే ఆ లింకేజెస్ కొన్ని సరిగ్గా చేయలేదు. సో మా దగ్గర ఎన్ని ఉన్నాయి, రెండు వేల నాలుగు వందల సొసైటీస్ ఉన్నాయి. ఆ సొసైటీస్ అన్ని లింక్ అప్ చేయలేదు. ఆఫ్ ఆఫ్ ఇక్కడ యాక్టివిటీస్ ఏం లేవు. ఇప్పుడు జరిగింది కాబట్టి మిగతా ముందు ముందు ఆ గ్యాప్స్ మేము కవరప్ చేసుకొని ఇవన్నీ అను అనుసంధానం చేసుకుంటా వెళదామని నిశ్చయించుకున్నాం.
మత్స్యశాఖకి సంబంధించి రైతులకు ఇబ్బంది లేకుండా ఉండేందుకు సాంకేతికతను జోడిస్తూ, అలాగే రైతులకు ఇబ్బంది లేకుండా కొత్త వంగడాలు, అలాగే చీడపీడలను కూడా ఏదైతే రైతులు ఇబ్బంది పడుతున్నారో వాటన్నింటిని కూడా అధిగమించేందుకు చర్యలు చేపట్టామంటూ కూడా కమిషనర్ శంకర్ చెప్తున్నారు. కెమెరామెన్ నరేష్తో శ్రీనివాస్, ETV న్యూస్, విజయవాడ.